నమస్కారం అండి, Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మరో కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూసారా, చికెన్ పాప్కార్న్ లోపల స్మూత్గా, జ్యూసీగా, సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఎలా చూద్దామండి. దీనికోసం ముందుగా పావు KG boneless and breast piece అనేది తీసుకున్నానండి. తీసుకుని దాన్ని ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుని చిన్న చిన్నగా. దానికి వచ్చేటప్పటికి నేను 1 స్పూన్ వెనిగర్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని మూత పెట్టి 15 నిమిషాలు పక్కన ఉంచాలండి. పక్కన ఉంచి ఈలోపు ఒక బౌల్లో బాగా చల్లని నీళ్ళండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన వాటర్, అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. అంటే నీళ్ళు కొద్దిగా చల్లగా లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, బాగా చిల్లు వాటర్ అయితే అవసరం లేదు. దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఒక పక్కన పెట్టుకుని మరొక ప్లేట్లోకి ఇప్పుడు ఏం చేయాలంటే మైదా పిండి అండి, 1 కప్పు మైదా అనేది తీసుకోవాలి. దానికి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు మనము బాగా కలిపాం కదండి, ఇందులోకి ఇందాక మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా కాదండి, చాలా తక్కువ పీసులు అనేది తీసుకుని జస్ట్ మనము పిండిలో కలుపుకోవాలండి. కలుపుకొని వాటిని ఎక్సెస్ ఏదైతే ఉందో ఆ పౌడర్ అనేది ఎక్సెస్ తీసేసుకుని దాన్ని ఇప్పుడు ఆ స్ట్రైనర్తో సహా చికెన్ని కోల్డ్ వాటర్లో, చిల్లుడు వాటర్లో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత ఆ ఎక్సెస్ వాటర్ను కూడా మనం స్ట్రైన్ అవుట్ చేసుకుని మళ్ళీ ఇందాక చేసిన ప్రాసెస్లోనే మళ్ళీ వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చికెన్ని ఏ పీస్కి ఆ పీస్ని బాగా నలపాలండి, ట్విస్ట్లు ఇస్తూ, అంటే మనము మెలి తిప్పుతూ కలుపుకోవాలండి ప్రతి చికెన్ పీస్ని అనేదాన్ని. అలా కలుపుకోవడం వల్ల ఈ చికెను లేయర్స్ లేయర్స్గా వచ్చింది.
మనకి జస్ట్ KFC స్టైల్లో చికెన్ ఎలా ఉంటుందో అలా పొరల కింద కనిపిస్తుందండి మనకి. చికెన్ ఈ రకంగా కలపాలంటే ఈ మెథడ్ ఖచ్చితంగా ఖచ్చితంగా వేసుకోవాలి, చేసుకోవాలి. ఆ తర్వాత మీడియం హీట్ ఆయిల్లో ఈ చికెన్ అనేది వేసుకోవాలండి. ఈ చికెన్ వేసుకునేటప్పుడు ఆయిల్ మరి వేడిగా ఉండకూడదు, అరే మరి వేడి లేకుండా ఉండకూడదు. అలా మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలండి. అలాగే దీన్ని వచ్చినప్పటికీ పీసెస్ అన్నీ అట్ ఎ టైం వేసుకోకూడదండి. ఎక్కువ పీసెస్ వేసుకోకూడదు, మరి లెస్ పీసెస్ వేసుకోకూడదు. మినిమం పీసెస్ వేసుకుంటూ నెమ్మదిగా వేసుకుని నెమ్మదిగా కలుపుకుంటూ కలపాలండి. నెమ్మదిగా కలుపుకుంటే కాస్త నిదానంగా నెగ్గుతాయండి, కంగారు లేదు. నెమ్మదిగా వేయించుకున్నాను టేస్ట్ సూపర్గా ఉంటుందండి నిజంగా అండి. మన జస్ట్ లైక్ నిజంగా మనకి KFCలో తింటే ఏ టేస్ట్ అయితే, ఏ క్రిస్పీనెస్ అయితే, ఏ జ్యూసీనెస్ అయితే వస్తుందో యాస్టీస్ అలాగా ఉంటాయండి. వీటిని ఎలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకున్న వీటిని చూడండి, అలా వచ్చేదాకా వేయించుకున్న వీటిని పక్కకు తీసుకుని మనకి ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుందండి, చాలా తక్కువ. స్ట్రైన్ అవుట్ చేసుకొని ఆనియన్తో గార్నిష్ చేసుకుని టమాటో కెచప్ తింటే సూపర్ అదిరిపోద్దండి మైనస్తో కానీ.